ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాచలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి ప్రభుపాదికి జయ. భగవద్గీత యథాతథం శ్రద్ధత్రయ విభాగం. మనకి తమోగుణం ఉన్న ఆహారం గురించి చెప్పారు. 3 గంటల కన్నా ఎక్కువసేపు భోజనం అన్నాన్ని వండకూడదు, తాజాగా తయారు చేసి తినాలి. అట్లా తినేవాళ్ళు తమో గుణం ఉన్నవాళ్లే కానీ మంచి నిజమైన ఆ సత్వగుణంతో ఆరోగ్యవంతంగా జీవించాలంటే తాజాగా తీసుకోవాలి. అట్లాగే ఫ్రిడ్జ్లు అవన్నీ వాడకూడదు, అవన్నీ సరైన విధానం కాదని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. 11వ శ్లోకం ఈరోజు చూద్దాం. శ్రద్ధత్రయ విభాగము. అఫలాకాంక్షిభిర్యాజ్ఞో విధిదిష్టో యా యుజ్యతే యష్టవ్యామే వేతి మనః సమాధాయ స సాత్వికః. శాస్త్ర నిర్దేశానుసారము తమ స్వధర్మమని భావించబడుచు ఫలములు కోరని వారిచే చేయబడు యజ్ఞము యజ్ఞములయందు సాత్విక యజ్ఞం అనబడును. ఇక్కడ భగవంతుడు యజ్ఞాల గురించి చెప్తున్నారు వాళ్ళు. భగవంతుడు ఎప్పుడైనా సరే మనం ఒక యజ్ఞం చేస్తే దానికి ఫలితాన్ని ఎప్పుడూ ఆశించకూడదు. ఇప్పుడు వర్షాలకు కావాలని యజ్ఞం చేసినప్పుడు, యజ్ఞం పండితులు కావాలన్నప్పుడు వాళ్ళు ఎంతో ధనం ఇచ్చి యజ్ఞాలు చేపిస్తూ ఉంటారు. మనకి ఆ యజ్ఞాలతో ఇప్పుడు కలియుగంలో అవసరం లేదు. కలియుగంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, కలియుగంలో హరినామ సంకీర్తన యజ్ఞం చేయాలి. అది ఏ విధమైన ఎవరి దగ్గర డబ్బులు ఆశించకుండా ఉచితంగా దాన్ని పంచుతూ ఉండాలి. ఆ యజ్ఞం ఉచితంగా చేస్తూ ఉండాలి. అది ఫలాపేక్ష లేకుండా భగవంతుడు సేవ, నా ధర్మము నా జ్ఞానము అని అర్థం చేసుకుని బ్రాహ్మణుడు మామూలు యజ్ఞాలు చేసినా అర్చన చేసినా స్వధర్మం ప్రకారం భగవంతుడికి సేవ చేస్తూ ఉండాలి. విపత్కర సమయాల్లో దాన్ని ఎక్కువ చేస్తూ ఉండాలి. ఇప్పుడు వర్షాలు సరిగా పండకపోయినా, ఎక్కువ వ్యాధులు వస్తున్నా, విపత్కర పరిస్థితులు వస్తున్నా అలాంటి సమయాల్లో ఎక్కువ విస్తృతంగా చేయాలి. మామూలుగా ఎప్పుడు చేస్తుంటే భగవన్నామాన్ని ఆ విపత్కర పరిస్థితులు రావు, వ్యాధులు రావు, ప్రకృతి వైపరీత్యాలు రావు, ప్రజలందరూ కూడా శాంతంగా ఉంటారు. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా చాలామంది తుఫాన్లు వచ్చినప్పుడు చాలా అల్లాడిపోతూ ఎంతోమంది వాళ్ళకి సహకరిస్తూ ఉంటారు. అట్లాగే వ్యాధులు వస్తున్నాయని ఆ కరోనా అని అదని ఇదని ఎన్నో రకాల వ్యాధుల వల్ల, లేకపోతే గుండెలు తేడా, గుండె జబ్బులకు సంబంధించిన చాలా రకాల వ్యాధులకి ఇవన్నిటికి కూడా ఆహారం వల్ల వస్తుంది, ప్రకృతి వల్ల వస్తుంది. ఇవన్నీ రాకుండా ఉండటానికి ముందే మనము కలియుగ ధర్మమైన హరినామ సంకీర్తన యజ్ఞము నిర్వహిస్తూ ఉంటే అవన్నీ కూడా మనకి పోతాయి. హరే కృష్ణ. ఒకసారి తుఫాను వచ్చిన, ఒకసారి వర్షాకాలంలో వర్షాలు కురవనప్పుడు ఒకసారి మేము రామానుజ సాంప్రదాయంలో ఉన్న భక్తులు అందరం కలిసి కృష్ణా నదిలో హరినామ సంకీర్తన చేశాం. వాళ్ళందరూ కూడా ద్రవ్య యజ్ఞాలు చేశారు, మేము హరినామ సంకీర్తన యజ్ఞం చేశాం. అప్పుడు మంచి వర్షం కురిసి నదులన్నీ కూడా ఉప్పొంగి ప్రజలందరూ కూడా వర్షం వల్ల మళ్ళా పంటలు పండి ఆహారం తీసుకుని ఎంతో శుభకరంగా సుఖకరంగా ఉంది. హరే కృష్ణ. అందుకనే కలియుగంలో హరినామ సంకీర్తన యజ్ఞం చేయాలి. ఫలాపేక్ష లేకుండా నిరంతరము మన హరే కృష్ణ భక్తులు నగర సంకీర్తనం చేస్తూ ప్రపంచం అంతా అన్ని చోట్ల కూడా తిరుగుతూ ఉన్నారు. అలాంటి సంకీర్తన యజ్ఞం ఫలాన్ని ఆశించకుండా చేయాలని భగవంతుడు చెప్తున్నాడు. ఆ యజ్ఞాన్ని సత్వగుణ యజ్ఞం. హరే కృష్ణ. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.